నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం సౌత్ ఇండియన్ క్లాసిక్ చేపల పులుసు రెసిపీని చేయబోతున్నాము. హాఫ్ కేజీ దాకా ఫ్రెష్ చేపలు తీసుకున్నానండి. ఒక హాఫ్ చెక్క నిమ్మరసాన్ని వేసి మంచిగా కలిసేలా కలుపుకొని వాటర్ వేసుకొని ఒక 2-3 సార్లు మంచిగా కడుక్కోవాలి. 2-3 సార్లు మంచిగా కడుక్కున్నానండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ ఉప్పు, అర స్పూన్ పసుపు. ఇప్పుడు వీటిని మంచిగా ముక్కలకి పట్టేటట్టు కలుపుకొని 10 నిమిషాలు పక్కన పెట్టుకుందాం. ఇలా పసుపు ఉప్పు ముక్కలకి మంచిగా పట్టేటట్టు కలుపుకొని 10 నిమిషాలు పక్కన పెట్టుకుందాం.
స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుంటున్నానండి. హాఫ్ కేజీ దాకా చేపలు తీసుకున్నాం కాబట్టి 3 స్పూన్ల ఆయిల్ సరిపోతుందండి. ఆయిల్ వేడెక్కాక సన్నగా తరుగుకున్న ఒక ఉల్లిగడ్డను వేసుకోవాలి. 2 పచ్చిమిర్చిని ఇలా పొడుగ్గా కట్ చేసి వేసుకుంటున్నాను. ఒక రెమ్మ కరివేపాకు వేసి ఆనియన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఆనియన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత అప్పటికప్పుడే దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూన్ వేసుకుంటున్నాను. గ్రేవీ మంచిగా రావాలంటే ఇలా టమాటా పేస్టునే వేసుకోవాలండి. 3 టమాటాలని తీసుకొని పేస్ట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇప్పుడు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. పచ్చివాసన పోయిన తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి, జీలకర్ర పొడి, మిరియాల పొడిని వేసుకొని 2 స్పూన్ల దాకా కారం పొడిని వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని ఆయిల్ మొత్తం బయటకు వచ్చేంత వరకు ఉడికించుకుందాం. ఆయిల్ బయటకు వచ్చిన తర్వాత హాఫ్ స్పూన్ ఉప్పు, ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టుకొని ఇలా గుజ్జు తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులో వేసుకుందాం. ఒక చెంబు వాటర్ పోసి 5 నిమిషాలు ఉడికించుకుందాం. 5 నిమిషాల తర్వాత పులుసు అయితే మసిలిందండి. ఇప్పుడు మనం పక్కకు పెట్టుకున్న చేపల్ని ఒక్కొక్కటిగా వేసుకుందాం. చేప ముక్కలన్నీ వేసుకున్న తర్వాత గరిటతో కాకుండా ఇలా చేత్తోనే ఇలా అనండి. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి 10 నిమిషాలు ఉడికించుకుందాం.
మూత తీసి మధ్య మధ్యలో ఇలా కదపండి. గరిటెతో కలుపుకుంటే ముక్కలు విరిగిపోతాయి.
10 నిమిషాల తర్వాత మూత తీసేసి ముక్క ఉడికిందో లేదో చూసుకోండి. అలాగే ఉప్పు కూడా చెక్ చేసుకోండి. అన్నీ కరెక్ట్గా ఉన్నాయనుకుంటే, ఇక్కడ అన్నీ నాకు కరెక్ట్గా ఉన్నాయండి. అన్నీ కరెక్ట్గా ఉన్నాయనుకుంటే కొత్తిమీరను వేసి దించేసుకోండి. ఇప్పుడు కొత్తిమీర వేసాం కదండి, మూత పెట్టి 5 నిమిషాలు పక్కన పెట్టి వేడి వేడి అన్నంలో తింటే భలే ఉంటుందండి. ఇంతేనండి, వీడియో చూసారుగా. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎలా అనిపించిందో కామెంట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.